Hi hello my YT family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిర్రు, మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిర్రు. నా వర్క్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసినాను అనమాట. ఫుల్ ఆఫ్ మెస్సీగా ఉంది, జస్ట్ బయటి వరకు మాత్రమే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేసినాను. మా హస్బెండ్ అండ్ నేను ఇద్దరం కూర్చొని టీ కంప్లీట్ చేసేసినాం. ఆ డైనింగ్ టేబుల్ ఏరియా, హాల్ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. కిచెన్ కూడా ఫుల్ ఆఫ్ మెస్సీగా ఉంది. సో ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటా. ప్రజెంట్ ఎట్లుంది, తర్వాత ఎలా ఉంది అనేది చూసేయండి. ఈ పిల్లలు వచ్చే వరకు ఈ పనితోనే సరిపోతుంది. ఇక వర్క్ చేసేస్తే పిల్లలు వచ్చే వరకు ఇదే వర్క్తో సరిపోతుంది అనమాట. సో ఫుల్ ఆఫ్ మెస్సీగా ఉంది ప్రజెంట్ అయితే ఇట్లుంది కదా. మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూద్దాం. గిన్నెలు అయితే బయట పెట్టేసుకొని క్లీన్ చేసేసుకుంటా. టిఫిన్ వచ్చేసి దోశ తినేసాం. ఫైనల్గా గిన్నెలు అయితే క్లీన్ చేయాలి అండ్ ఇల్లంతా ఊడ్చుకోవాలి. ఈలోపు పిల్లలు వచ్చే టైం కూడా దగ్గర వస్తూ ఉంటుంది. ఆ టైంకి వంట కూడా స్టార్ట్ చేయాలి. సో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే వంట ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. చూస్తూ ఉండండి. బ్లాగ్ అయితే నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి వీడియోని అయితే చూడడం స్టార్ట్ చేయండి. Thanks for watching. So ఇప్పుడైతే ఈ ఏరియా మొత్తం క్లీన్ చేసేసుకుంటా. పాలు. సో పిల్లలు వచ్చే వరకు మళ్ళీ వీటితో పని లేదన్నమాట. వీటిని పక్కన పెట్టేసి ఈ గిన్నెలన్నీ కూడా బయట పెట్టేస్తాను. బయటికి ఈ కౌంటర్ టాప్ ఏరియా క్లీనింగ్ అనమాట. స్టవ్కి స్నానమే అనిపించుకోవచ్చు, ఎందుకంటే వీక్లీ వన్ డే మిస్ అయితే మిస్ అవ్వచ్చు, అదైనా ఎప్పుడన్నా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఏదో ఉన్నప్పుడు మాత్రమే క్లీన్ చేయాలి. లేకపోతే ఖచ్చితంగా గిన్నెలు ఒక్కసారైనా తోముతాం కదా మార్నింగ్ సెక్షన్. ఆ గిన్నెలు తోమేటప్పుడే కిచెన్లో ఇక స్టవ్కి కూడా స్నానం అయిపోతుంది అనమాట. ఇది లేకపోతే సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఒకసారి కిచెన్ మొత్తం క్లీన్ అయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ ఈ కిచెన్ ఏరియా మొత్తం డైలీ వన్స్ అయినా ఎక్కడ సామాన్లు అక్కడ సర్దుకోవడం, ఇట్లా క్లీన్గా ఉంచుకోవడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. ఇంకా ఇక్కడ చిమ్నీ ఇలాంటిది ఏం లేదు కాబట్టి అండ్ జస్ట్ ఫ్యాన్ మాత్రమే ఉంది. సో అందుకోసం అని టైల్స్ మీద కూడా కొంచెం కొంచెం మరకల్లాగా ఉంటాయి కదా, ఆయిల్ చిల్లుతూ ఉంటుంది. సో అది కూడా డైలీ డైలీనే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఫైనల్లీ సోప్తో అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్తో అయితే కడిగేస్తున్నా. చాలా వరకు అంటారు స్టవ్ని రోజు ఇంత వాటర్తో కడగాల్సిన అవసరం లేదని, కానీ అలవాటు అయిపోయింది, ఇంకేం చేయలేను. తర్వాత వైపర్తోనైతే క్లీన్ చేసుకుంటాను కౌంటర్ టాప్ ఏరియా. మళ్ళీ యూజ్ చేసేటప్పుడు అయితే స్టవ్ని మంచిగా తుడుచుకుంటాను అనమాట. సో మార్నింగ్ దోశ చేసేటప్పుడు హడావిడిగా ఉంది. పిల్లలు 7:30కే స్కూల్కి వెళ్తారు కాబట్టి వాళ్ళు వెళ్ళే వరకు టిఫిన్, చట్నీ ఇవన్నీ కంప్లీట్ అవ్వాలి. పాలు తాగేసి వెళ్తా అంటే కనుక ఇంకా పాలు అవన్నీ హడావిడిగా ఉంటాయి కాబట్టి ఒక చిన్న పిండి మరక పడినా కూడా అది అట్లనే ఎండిపోయి ఉంటా ఉంటుంది. సో అందుకే అది నాకు నచ్చదు, అందుకే క్లీన్ చేసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. చాలా డేస్ అయిపోయింది వ్లాగ్స్ షూట్ చేయక, ఎందుకో ఏదోలాగా అనిపిస్తుంది నాకు. వ్లాగ్స్ షూట్ చేసి ఎవరితోనైనా మీతో షేర్ చేసుకుంటే ఆ ఫ్రీ ఒక డే మంచిగా జరిగింది అన్నట్లుగా అనిపిస్తుంది. అండ్ కొంచెం ఇంట్రెస్టింగ్ కూడా అనిపిస్తుంది అనమాట. నిజంగా చెప్పాలంటే ఇంట్లో చేసే పనే కదా అని అనిపిస్తుంది. కాకపోతే నేను కూడా చాలా వరకు చాలామంది వీడియోస్ చూసి మోటివేట్ అయితే వర్క్ విషయమైనా సరే, ఈ వర్క్ విషయం అయ్యే చాలామందికి చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి నాకు తెలిసి. కాకపోతే అట్లా మనకి ఇంట్రెస్టింగ్గా చేసుకోవాలి, ఇదే ప్రపంచం, ఇంకా మనకేం వేరే జాబు అట్లా ఏం లేదు కాబట్టి ఈ పనే మెయిన్ కాబట్టి వీటినే చేస్తూ ఉంటాను అనమాట ఇంట్రెస్టింగ్గా. సో దాన్నే మీతో పాటు షేర్ చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా స్టవ్ కౌంటర్ టాప్ ఏరియా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత స్టవ్ పైన స్టాండ్స్ అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఇక్కడే వైపర్తోనైతే ఎగ్గేసుకున్నాను అనమాట. వాటర్ చిన్న వైపర్ ఉంది, సో దాంతో నెక్స్ట్ అయితే ఇంకా వాటర్ బాటిల్ ఇది కూడా క్లీన్ చేసేసి ఇక్కడ పెట్టేస్తే ఇంకా బయటికి వెళ్ళి గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకోవాలి.
ఈ సింక్ దగ్గర కూడా గిన్నెలు అయితే అందులోనే వేసి ఉంచను, దాదాపు పక్కన పెట్టేస్తాను అనమాట. లేకపోతే కొంచెం ఎక్కువ అయితే, ఈరోజైతే చాలా ఎక్కువగా ఉన్నాయి, అందుకోసమే బయట వేసుకున్నాను అనమాట క్లీనింగ్కి. లేకపోతే ఇక్కడనే క్లీన్ చేసేసుకుంటాను, పక్కన పెట్టేసి అవన్నీ దాంట్లో ఉన్న వేస్టేజ్ తీసేస్తూ ఉంటాను. సో వేస్టేజ్ తీసే టైంలో ఇక్కడ సింక్లో పడినాయి కొన్ని, సో అందుకోసమే వాటిని కూడా తీసేసి సింక్ ఏరియాను కూడా క్లీన్ చేసేసుకుంటా ఉన్నాను. రెంట్ ఇల్లే కదా ఇదంత ఎందుకు అని ఉండదన్నమాట ఫీలింగు. మనమే కదా ఉండేది, ఎప్పటికో మన సొంత ఇల్లు కల, సొంత ఇల్లు ఉన్నా కూడా ఇక్కడ వచ్చి దీంట్లో ఉంటున్నామంటే సంథింగ్ హ్యాపెండ్ అనిపిస్తుంది. సో నాకు అందుకోసమే నేను 3 ఇయర్స్ ఓన్ హౌస్లో ఉన్నా, అంతకుముందు ఒక 4-5 ఇయర్స్ రెంటెడ్ హౌసే, ప్రజెంట్ రెంటెడ్ హౌసే. కానీ నాకు ఆ ఫీలింగ్ ఉండదన్నమాట. నేనైతే చాలా వరకు అట్లా ఫీల్ అవ్వను, రెంట్ హౌస్ కదా దీనికి ఇంతగానం చేయడం అవసరమా అని నేను అస్సలు అనుకోను. నాకు ఇంటి ముందు ముగ్గులు పెట్టడం అయినా, ఊడవడం, వాటర్ చల్లడం, ముగ్గులు పెట్టడం అయినా, ఇల్లు క్లీనింగ్, కిచెన్ క్లీనింగు, తుడవడం, ఊడవడం ఇవన్నీ మనకే కదా చేసుకునేది అని అనిపిస్తుంది అనమాట. సో అందుకోసమే మంచిగా ఇంట్రెస్ట్తో చేసేసుకుంటా. అట్లా అయినప్పుడే నాకు పని మొత్తం కంప్లీట్ అయిపోయింది అనే ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. సో సింక్ కూడా డైలీ ఖచ్చితంగా ఇట్లనైతే కడుక్కుంటా. కడిగేసిన తర్వాతనే నెక్స్ట్ వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. లేకపోతే వంట అయిపోయిన తర్వాత ఒక 30 మినిట్స్ 40 మినిట్స్ మొత్తం రెస్ట్ తీసుకున్న తర్వాత చాలా గిన్నెలు ఉంటే కనుక ఆఫ్టర్ ఈవినింగ్ టైంలో అట్లా క్లీన్ చేసేసుకుంటా. కానీ ఖచ్చితంగా మార్నింగ్ సెక్షన్ మాత్రం ఇట్లా క్లీన్ అవ్వాల్సిందే. So finally counter top area అయితే క్లీన్ అయిపోయింది. ఇక్కడ స్టాండ్స్ అయితే పెట్టేసుకుంటున్నా. కొంచెం కొంచెం వాటర్ వస్తూ ఉన్నాయన్నమాట. సో దాన్ని కూడా మొత్తం వైపర్తోని క్లీన్ చేసేసుకున్నా.
సో ఫైనల్లీ కిచెన్ కూడా కంప్లీట్ అయిపోయింది cleaning. Sink area, counter top area మొత్తం క్లీన్ అయిపోయింది. సో ఇప్పుడైతే గిన్నెలు ఉన్నాయి ఇంకా, సో అవన్నీ అయితే బయట పెట్టేసుకొని క్లీన్ చేసేసుకోవాలి.
సమ్ టైమ్స్ డే మొత్తం లేజీగా ఉన్నప్పుడు మాత్రమే ఇన్ని గిన్నెలు ఉంటాయన్నమాట. లేకపోతే ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఇన్ని స్టోర్ చేసుకోవడం అవసరమా అన్నట్టు ఉంటుంది. కాకపోతే అట్లా కాదు, నేను ఎప్పటికప్పుడే ఆల్మోస్ట్ క్లీన్ చేసేసుకుంటా. కాకపోతే సమ్టైమ్స్ ఎప్పుడైనా లేజీగా ఉండడము, పిల్లలతో పని హెవీగా ఉండడము, ఆ టైంలో మాత్రం ఇట్లా అవుతూ ఉంటాయి అన్నమాట. కాకపోతే కొంచెం ఏంటంటే ఇక్కడ నేను బకెట్ ఏం పెట్టేసుకోలేదు అనమాట. కొంచెం వాటర్ వేస్టేజ్ ఎక్కువగా ఉంటుందేమో అని అనిపిస్తుంది. కానీ సింక్ కాడ అయితే ఇక మొత్తం నిలబడి ఇన్ని గిన్నెలు క్లీన్ చేయాలంటే కొన్నిసార్లు కష్టం అనిపిస్తుంది కాబట్టి తప్పదు. ఇగో ఈ పింగాణి ప్లేట్స్ ఇవి కూడా కింద క్లీన్ చేసేసుకునేటప్పుడు యూజ్ చేయొద్దు అని అనుకుంటా, కాకపోతే తప్పదన్నమాట. ఒకసారి స్టోర్ అయినాయి అంటే ఇంక అంతే. ఒకసారి ట్రబ్బులో వేయడం స్టార్ట్ చేసిన అంటే ఇంకా అవి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అట్లా ఉండాల్సిందే. పిల్లల టిఫిన్ బాక్స్ అంటే స్నాక్స్ బాక్స్ నుంచి ఉన్నాయన్నమాట. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ నుంచి next day morning tiffin complete అయిపోయే వరకు అయితే ఈ గిన్నెలు అనమాట. సో టబ్బు, స్టాండు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ప్రాపర్గా నీట్గా క్లీన్ చేసేసుకొని గిన్నెలన్నీ కంప్లీట్ అయిపోయే వరకు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ కన్నా కొన్నిసార్లు ఎక్కువనే పట్టచ్చు. ఇందులో నాన్ వెజ్ గిన్నెలు ఎక్కువగా, నాన్ వెజ్ గిన్నెలు అసలు లేవు కాబట్టి కొంచెం బెస్ట్. ఇంకా నాన్ వెజ్ గిన్నెలు ఉంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అన్న ఫీలింగ్ నాకు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కర్రీ గిన్నెలు, కర్రీ కూడా కొంచెం తోమేటప్పుడు విసుగు అనిపిస్తుంది. సో అందుకోసమే నేను ఏంటంటే కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దాంట్లో ఆయిల్ మొత్తం పోయేటట్టు ఒకసారి ట్యాప్ కింద పడతాను అనమాట ట్రబ్లో వేసేటప్పుడే. సో అట్లయితే క్లీన్గా అనిపిస్తుంది.
ఫైనల్లీ ఇక్కడ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేయడం అయితే అయిపోయింది. సో ఆ ఏరియా కూడా మొత్తం కొంచెం కొంచెం అంట్లు ఉంటాయి కాబట్టి అవి కూడా క్లీన్ చేసేసుకున్నా. సో ఇప్పుడు నెక్స్ట్ ఇల్లు అయితే ఊడుస్తున్నా. చాలా పెద్దగా ఉంటుంది అనమాట ఇల్లు. గిన్నెలకి ఆల్మోస్ట్ 40 మినిట్స్ దాకా పట్టింది మొత్తం ఆ ఏరియా మొత్తం క్లీన్ చేసేసుకునే వరకు. ఈ ఊడవడానికి అయితే 10 to 15 minutes పడుతుంది అనమాట ప్రాపర్ ఇల్లు మొత్తం క్లీన్ చేయడానికి. కాకపోతే ఈ ఇల్లు క్లీన్ చేద్దాం చేద్దాం అనుకుంటేనే కొన్నిసార్లు చాలామంది, కాకపోతే నేను నా గురించి నా పర్సనల్గా చెప్తా, సో ఊడుద్దాంలే అని చెప్పేసి అట్లనే ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఎన్ని నిమిషాలు ఎన్ని అవర్స్ అయినా సరే విసుగు రాదు. అదే ఈ చీపురు పట్టుకొని ఇల్లు ఊడవాలంటే కొన్ని కొన్నిసార్లు అట్లా అనిపిస్తుంది. కాకపోతే 10 to 15 మినిట్సే కదా అని టైం చూసుకొని చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఒకసారి అట్లనే అనుకున్నా, ఏంది ఇంత విసుగ్గా అనిపిస్తుంది ఇంత పెద్ద ఇల్లు అని అనిపించింది. కాకపోతే ఒకసారి నేను టైం సెట్ చేసుకొని చూసుకుంటే 12 మినిట్స్ పట్టింది అనమాట. సో 15 మినిట్స్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
అయితే కంప్లీట్ అయిపోయింది.
నెక్స్ట్ వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేసినాను, చూపిస్తా. గిన్నెలన్నీ ఆరాలి సర్దుకోవాలంటే. సో కిచెన్ ఇక్కడైతే రైస్ పెట్టేసుకున్నా, టైం అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో కర్రీ కూడా కంప్లీట్ అవ్వాలి. సో రైస్ అయితే అవుతూ ఉంటుంది. ఇక్కడ అలసందకాయ కర్రీ, ఇవన్నీ పొట్టు తీసుకుంటా. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత చూపిస్తా, టైం అవుతుంది.
నేను కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసినాను. మా హస్బెండ్ అయితే వచ్చిర్రు. వేడివేడిగా అన్నం అయితే అయ్యింది. ఈలోపు కొంచెం కాకరకాయ కర్రీతో తింటానని చెప్పేసి అయితే మా హస్బెండ్ తినడం స్టార్ట్ చేసిర్రు. ఈయన అసలు కాకరకాయ కర్రీ అంటేనే తినకపోయేటోడు. ఒక 1 మంత్ అవుతుంది కావచ్చు. అంటే కాకరకాయలు ఉన్నాయా కర్రీ చేసేసే అని చెప్పేసి అంటుండు. కర్రీని అయితే నేను కుక్కర్లో వేసేసినాను. ఈ వేస్టేజ్ అంతా కూడా తీసేసి బయట పడేసినాను.
అన్నం తినేసి మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడైతే పిల్లలకి టైం అవుతుంది, వాళ్ళని తీసుకొని వచ్చి ఫ్రెష్ అప్ చేయించిన తర్వాతనైతే ఇంకా మేము లంచ్ చేయాలి. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ అయితే చూపించలేదు, తినేటప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే పిల్లల్ని తీసుకొని వచ్చేస్తాను. చెల్లి అయితే వచ్చేసింది. మస్తు అలసిపోతున్నాం, కొంచెమే దూరము కాకపోతే మస్తు ఎండ కొడుతుందిరా బాబాయ్. కదరా లడ్డు పాప, మీకు అంబ్రెల్లానన్నా క్యాప్ అన్న కావాలంట స్కూల్ నుంచి రావడానికి, అవునా?
ఎందుకు
I love you.
I love you.
పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఒక 15 మినిట్స్ టైం తర్వాతనైతే పిల్లలతో పాటు కూర్చొని నేను కూడా అన్నం తినేస్తాను. ఈరోజు వంటలు వచ్చేసి అన్నము, అలసందకాయ కర్రీ, పెరుగు తోడు పెట్టిందనమాట. కొంచెం వాటర్ క్వాంటిటీ ఉంది అందుకోసమే, కాకపోతే తీయగా మంచిగా ఉంది టేస్ట్. ఇంకా గోంగూర చట్నీ అండ్ సాల్ట్ అయితే దగ్గర పెట్టేసుకున్నా. పిల్లలు కూడా వచ్చేస్తుర్రు తినడానికి. మను పాప అండ్ లడ్డు పాప ఇద్దరు కూర్చొని, నేను కూడా కూర్చొని తినేస్తా. కాసేపు అయితే ఈ టైంలో సీరియల్స్ అనమాట, సీరియల్స్ చూసుకుంటూ తింటాము.
ఫోన్ అక్కడ పెట్టేసుకొని ఒక బుక్ కొనిపించి డాడాతోటి, మంచి బుక్. వావ్, చూడు బొమ్మ. ఇది ఎవరు నాన్న? డాడీ. డాడీ కొనిచ్చిండు, డాడీ బొమ్మ వేసింది. ఇది మొత్తం ఏదో పిచ్చి గీతలు గీసింది. ఇది ప్రాక్టీస్ కోసం కొనిచ్చిండా? ప్రాక్టీస్ కోసం కొనిస్తే సో పరిస్థితి చూడండి ఇట్లుంటుంది. I love you, I love my sister so much అంట, I love my dad so much, I love my mom so much. ఇలాంటి పిచ్చి గీతలు గీస్తూ ఉంటుంది.
ఫస్ట్ నుంచి అన్ని రాసిన
ఎర్త్
హోంవర్క్.
26 రోజు ఈవీఎస్ రాసిన, 26 రోజు మ్యాథ్స్ రాసిన.
ప్రాక్టీస్ కోసం అని తీసుకుంది. ఓకే.
Ice cream.
ఇట్లా ఈమెదైతే ఇదే పని.
పెద్ద అదే పని చేస్తాడు.
దేవుడా దేవుడా, ఇవి గిన్నెలు ఖరాబ్ అయితే లడ్డు, కొన్ని రోజులు ఉంచనియచ్చు కదా. ఆట పెట్టింది. ఆ వాటర్ తెస్తుంది అందులో నుంచి. ఇట్లా ఉంటుంది ఈ మాట. వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుంది అనమాట. ఇంకా వ్లాగ్ షూట్ చేయాలని ఉన్నా కూడా లెంతీగా చూడడం కష్టం కాబట్టి ఈరోజు వీడియోనైతే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. లడ్డు పాప ఇక్కడ ఆడుకుంటూనే అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కయ్యని డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye bye. Say bye Laddu పాప, మన్ పాప. Bye bye.